అండి, welcome to our channel. రీసెంట్గా అయితే మీషోలో దసరా ఆఫర్ ఆఫర్స్ అనేవి జరుగుతున్నాయి కదా. నేనైతే కొన్ని ప్రొడక్ట్స్ అనేవి ఆర్డర్ పెట్టాను. అందులో ఒకటి బెడ్షీట్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. ఆరెంజ్ కలర్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో చాలా హైలైట్గా ఉంది. చూడ్డానికైతే సూపర్గా ఉందన్నమాట. నేను పిక్చర్ కూడా రివీల్ చేస్తాను, చూడండి ఒకసారి ఎలా ఉందో. యాజ్గా అలాగే వచ్చిందా రాలేదా అని నాకు కొంచెం డౌట్. అందుకే ఒక వీడియో చేద్దామని ఈరోజైతే కొరియర్ మనకి డెలివరీ అయితే అయిందనమాట. ఎలా ఉంది ఏంటి ప్రోడక్ట్ అనేది, నేను పెట్టిన బడ్జెట్కి ఓకేనా కాదా అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళకి కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కమెంట్ మాత్రం మర్చిపోవద్దు ఎలా ఉందో ఈ బెడ్షీట్ అనేది. ఇప్పుడైతే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. బెడ్షీట్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. అండ్ ఇప్పుడే నేను తీపి అంటే ఇప్పుడే వచ్చి ఇచ్చేసి వెళ్ళారనమాట. ఇంకా నేను ఓపెన్ కూడా చేయలేదు. అండ్ ఒక వీడియో అనేది మనకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని నేనైతే వీడియో అయితే తీయడానికి అంటే తీద్దాం అనుకుంటున్నాను. ఎలా వచ్చిందో ఏంటో కొంచెం టెన్షన్గా ఉంది. ఎందుకంటే నేను చూసిన పిక్చర్ వచ్చిందా లేదా అనేది కొంచెం డౌట్ అనమాట. ఓకే, ఎలాగైతే ఏంటి, ఇప్పుడైతే నేను ఓపెన్ చేయాలి తప్పదు. బాగుంటే పెట్టేసుకుంటాను, లేకపోతే రిటర్న్ చేస్తానండి. ఇది కానీ నచ్చితే మాత్రం కంపల్సరీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే పర్చేస్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇప్పుడు ఏంటంటే నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కాబట్టి కొంచెం మనకి మీషోలో దసరా సేల్స్ అనేవి జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడైతే ఓపెన్ చేస్తాను. ఇవే కాదండి, ఎలక్ట్రానిక్ మీద అలాగే ఇంకా హోమ్ డెకరేటివ్స్ ఐటమ్స్ మీద కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, అండ్ శారీస్ మీద, బ్లౌజెస్ పీసెస్ మీద చాలా అంటే చాలా ఆఫర్స్ జరుగుతున్నాయి. ఎయిటీ పర్సెంట్ ఆఫర్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. అండ్ నేనైతే దీంట్లో రెండు పిల్లో కవర్స్ చూశాను పిక్చర్లో, వచ్చాయో లేదో అనే డౌట్ అనమాట. అండ్ నేనైతే కాటన్ బెడ్షీటే నేను బుక్ చేశానండి. సేమ్ ఇలాగే ఉంది పిక్చర్లో. ఒకసారి నేను ఎక్కడైనా డ్యామేజ్ వచ్చిందో లేదో చూస్తాను. అండ్ ఓకే ఓకే దీంట్లో లోపలైతే ఇచ్చేసాడనమాట మనకి పిల్లో కవర్స్. ఏంటో నాకు ఒకటే కనిపించింది పిల్లో కవరు, సారీ రెండు ఉన్నాయండి పిల్లో కవర్స్, నేనైతే చూసుకోలేదు. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ నేను పిల్లో కవర్స్ చూపిస్తాను.
ఇవి వచ్చేసి పిల్లో కవర్స్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది క్లాత్ అయితే, నిజంగా ప్యూర్ కాటన్ అనమాట. అండ్ నేను సిల్క్ ఎక్కువ తెప్పించనండి, ఎందుకంటే నేను సిల్క్ యూజ్ చేయను బెడ్షీట్స్. అండ్ కాట్ మీద అయితే నేను ఎక్కువగా కాటన్ నేను వేస్తానన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, చూసారా ఎంత బాగున్నాయో. అండ్ మధ్యలో వచ్చేసి రౌండ్ డిజైన్ అనేది గ్రీన్లో ఇచ్చేసారు. అండ్ మిడిల్ పార్ట్లో వచ్చేసి ఒక చిన్న ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చేసారనమాట. ఓవరాల్గా ఇలా అయితే చాలా అంటే చాలా బాగుంది బెడ్షీట్ పిల్లో కవర్స్ అయితే. నాకైతే ఆరెంజ్ అండ్ గ్రీన్ బాగా నచ్చింది, అందుకే నేనైతే నేను ఇదైతే ఆర్డర్ పెట్టానమాట. అండ్ సెకండ్ పిల్లో కవర్ కూడా యాస్టీస్గా ఇలాగే వచ్చేసింది అనమాట. నాకైతే ఓకే, మన నేను పెట్టిన బడ్జెట్లో అయితే ఓకే, నాకైతే హ్యాపీగా ఉంది, నిజంగా చాలా బాగుంది అనమాట ప్రోడక్ట్ అయితే. అండ్ ఇవి రెండు అయిపోయాయి కదా. అండ్ ఇక్కడ బెడ్షీట్ విషయానికి వస్తే నేను క్వీన్ బెడ్షీట్ అనేది బుక్ చేశాను. అండ్ ఎక్కడైనా డ్యామేజ్ వచ్చిందా రాలేదా, లేకపోతే డ్యామేజ్ రాకపోతే హ్యాపీ అబ్బా, ఎందుకంటే ఇంత బాగుంది కలర్ఫుల్గా బెడ్షీట్ అయితే అందుకనమాట. అండ్ కొన్ని ఒకటి ఒక్కొక్కటి అయితే మనము బుక్ చేసింది ఒకటైతే వచ్చేది ఇంకొకటి అనమాట. అందువల్ల ఏంటంటే ఒక్కోసారి మిస్టేక్ జరుగుద్ది. అండ్ బెడ్షీట్స్లలో అయితే నేను రెండుసార్లు మోసపోయాను, అందుకే ఈసారి మాత్రం ఓపెన్గా చెప్తున్నాను. అండ్ ఒకసారి డ్యామేజ్ వచ్చిన ప్రోడక్ట్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ఒక బెడ్షీట్ బుక్ చేస్తే ఇంకొక బెడ్షీట్ కలర్ అనేది పంపించారు. నేను రెండుసార్లు అనేది రిటర్న్ పంపించాను అనమాట. అండ్ మూడోసారి ఇంకా ఇలా జరగకూడదు, ఒక వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ నేను ఎందుకంటే మనం పెట్టిన బడ్జెట్కి మనకి హెల్ప్ఫుల్ అవుతుందా లేదా అనేది కొంచెం డౌట్. అలాగే నేను ఒక వీడియో తీస్తే నాకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ ఇలాగే వస్తున్నాయి బెడ్షీట్స్, లేకపోతే ఎక్కడైనా మిస్టేక్ జరుగుతుందా అని వాళ్ళకు కూడా అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే ఒకసారి మనము రిటర్న్ పెడితే వాళ్ళు ఈ బెడ్షీట్ కాదు మేము ఇచ్చింది పిక్లో వేరేగా ఉంది అని కొంతమంది వాదిస్తారనమాట. అలాంటి వాళ్ళకైతే ఒక వీడియో మనము ఓపెన్ చేసేటప్పుడు కవరేజ్ వీడియో తీసుకోవడం మంచిదన్నమాట. ఎందుకంటే మన డబ్బులు లాస్ అవ్వకుండా. బెడ్షీట్ మొత్తం ఒకసారి చూడండి ఎలా ఉందో. బెడ్షీట్ మొత్తం ఓవరాల్ చాలా బాగుందండి. అండ్ సూపర్గా ఉందన్నమాట, ఎక్సలెంట్గా ఉంది. అండ్ మధ్యలో వచ్చి మధ్యలో అయితే మనం ఇందాక పిల్లో కవర్స్కి అయితే చూసాం కదా, యాస్టీస్గా అలాగే వచ్చిందనమాట, రౌండ్ డిజైన్ అనమాట. అండ్ చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది డిజైన్ అయితే, చాలా హెవీగా కనిపిస్తుంది డిజైన్. అండ్ ప్యూర్ కాటన్ కాబట్టి నాకు నిజంగా ఏ సీజన్లో అయినా, వింటర్ సీజన్ అయినా అండ్ సమ్మర్ సీజన్ అయినా వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా సిల్క్ విషయానికి వస్తే అసలు సిల్క్ యూస్ చేయను, నాకు నచ్చదనమాట. ఎందుకంటే సిల్క్ యూస్ చేయడం వల్ల కొంచెం అనీజీగా అనిపిస్తుంటుంది కొంచెం బెడ్ మీద పడుకుంటే. అండ్ కాటన్ ఏంటంటే మనకి మంచిది హెల్త్కి కూడా. అండ్ కాటన్ యూస్ చేయడం మంచిదే అనమాట, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. అండ్ మిడిల్ పార్ట్కి వచ్చేస్తే ఇలా రౌండ్ డిజైన్ అయితే వచ్చేసింది. మధ్యలో వచ్చేసి ఎల్లో కలర్ ప్యాటర్న్లో మనకి రౌండ్ డిజైన్ అనేది చక్రీ బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. మధ్యలో వచ్చేసి గ్రీన్ అండ్ ఆ తర్వాత ఎల్లో అండ్ తర్వాత ఆరెంజ్ మిక్స్డ్ అయితే ఇచ్చేసారనమాట. చాలా అంటే చాలా బాగుంది బెడ్షీట్ విషయానికి వస్తే. చూసారా, నేను ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను.
ఓవరాల్గా నేను బెడ్షీట్ అయితే కాట్ మీద అయితే వేసి చూపిస్తున్నానండి. అండ్ మధ్యలో చూసారా ఎంత హైలైట్ చేశారో అసలు డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సింపుల్గా అయితే నాకైతే అనిపించడం లేదు, ఎందుకంటే రాజస్థాన్ డిజైన్ కాబట్టి ఇలాగే ఉంటుంది, హెవీగా అయితే కనిపిస్తుంది అనమాట. అండ్ పిల్లో కవర్ విషయానికి వస్తే అండ్ చాలా బాగా సెట్ అయింది ఇంతకీ కాట్కి. అండ్ యాస్టీజ్గా నేను ఎలాగైతే పిక్లో చూశానో అలాగే ఉంది. మా మంచం సైజ్ వచ్చేసి సిక్స్ ఇంటూ ఫైవ్ అనమాట. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ మీకు కూడా ఎవరికైనా ఈ బెడ్షీట్ నచ్చినట్లయితే లింక్ ఇవ్వమంటే ఖచ్చితంగా నేను బయోలో ఇస్తానండి.
చాలా అంటే చాలా బాగుంది. చూసారా ఎంత బాగుందంటే ఎక్సలెంట్గా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా మీ విషయానికి వస్తే ఎలా నచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ సూపర్గా ఉందండి అసలు, టెడ్డీ కూడా చాలా బాగా సెట్ అయింది మధ్యలో. అండ్ నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. అసలు మధ్యలో డిజైన్ అనేది చాలా హైలైట్గా ఇచ్చాడనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారా, సైడ్ డిజైన్స్ అయితే రూబీ మోడల్ అయితే ఇచ్చేసాడు. గ్రీన్ అండ్ రెడ్ అలాగే ఇంకా కొంచెం క్రీమ్ కలర్ అనేది ఇచ్చేసాడనమాట. చాలా అంటే చాలా బాగుందండి, క్లాత్ అయితే సూపర్గా ఉందన్నమాట. అండ్ ఇంకా పిల్లో కవర్ విషయానికి వస్తే చెప్పాల్సిన అవసరమే లేదు, అంత బాగున్నాయి అసలు. చూసారా ఎంత బాగున్నాయో, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంకా నా కాట్ విషయానికి వస్తే ఇంకా దీనికైతే చాలా బాగా లుక్ అనిపిస్తుంది. యాస్టీస్గా మనము ఇలాంటివి సింగిల్ బెడ్షీట్లో చూద్దాం అనుకుంటే నాకైతే కనిపించలేదు, ఎందుకంటే నాకు ఇంకొకటి సింగిల్ కాట్ అనేది ఉందన్నమాట. ఇంకా దాని మీదకి కూడా ఇలాంటిది ఒకసారి తెప్పిద్దామని. దీంట్లో కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. And five or six colours అయితే ఉన్నాయన్నమాట. దాని మీద తెప్పిద్దాం అనుకున్నాను, కానీ దీంట్లో సింగిల్ కలర్ అయితే నాకైతే నచ్చ అంటే దీంట్లో అయితే లేవన్నమాట. అండ్ క్వీన్ అలాగే ఇంకా
చాలా ఉన్నాయన్నమాట. నాకైతే నేను క్వీన్ అయితే బుక్ చేశాను. సిక్స్ ఇంటూ సిక్స్కి అయితే సూపర్గా సరిపోతుంది. నాకు ఇంకా మిగిలిందండి క్లాత్ అయితే, చూసారా ఎక్కువగా క్లాత్ అయితే ఎక్స్ట్రాగా ఉందన్నమాట. ఇంకా సిక్స్ ఇంటూ సిక్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. నాదేంటంటే సిక్స్ ఇంటూ ఫైవ్ కాబట్టి కొంచెం ఎక్కువే వచ్చింది క్లాత్. అక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ అయితే చాలా బాగుందండి. ఓవరాల్గా అయితే నేను పెట్టిన బడ్జెట్కి అయితే నాకు న్యాయం జరిగింది. నిజంగా చాలా హ్యాపీగా ఉందన్నమాట. అండ్ ఇవే కాదు, ఇంకా చాలా బుక్ చేశాను. ఇంకా కొన్ని ప్రోడక్ట్స్ అయితే బుక్ చేసిన అవి కొంచెం లేట్ అవుతుంది అనమాట. అవి కూడా వచ్చినప్పుడు ఒకసారి రివీల్ చేస్తాను ఎలా వచ్చాయి ఏంటి అనేది. అండ్ నేను పెట్టిన బడ్జెట్కి అయితే నాకు చాలా హ్యాపీగా ఉందబ్బా, చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది అసలు. రాజస్థాన్ డిజైన్లో చాలా రకాల మోడల్స్ అయితే ఉంటాయండి. ఇంకా పిల్లో కలర్ పిల్లో విషయానికి వస్తే నిజంగా పిల్లో కవర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, నిజంగా చెప్తున్నాను. నాకు దీనికి నేను రేటింగ్ ఇచ్చేది మాత్రం ఫోర్ పాయింట్ నైన్ రేటింగ్ అయితే ఇస్తానన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి, నాకు అంతగా నచ్చిందనమాట బెడ్షీట్.
చాలా సాఫ్ట్గా చాలా కంఫర్ట్గా ఎంత బాగుందంటే, అండ్ నాకైతే బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ మీషో నాకు అందించింది. నిజంగా thanks to Meesho products. కొన్ని బాగుంటాయి, కొన్ని రిటర్న్ పంపించవచ్చు. నాకైతే ఈ బెడ్షీట్ చాలా బాగా నచ్చింది. అండ్ మీకు ఎలా నచ్చిందో ఈ వీడియో ద్వారా కమెంట్స్ ద్వారా అండ్ మీ యొక్క ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లాస్ట్ వరకు చూసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అండ్ వీడియో ఎలా ఉందో కామెంట్ ద్వారా మీ యొక్క ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చినప్పుడు కంపల్సరీ మళ్ళీ నేను ఒక లాంగ్ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటాను. అప్పటిదాకా ప్రతి ఒక్కరికి, నా ఒక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక చాలా చాలా ధన్యవాదాలండి. చాలా thanks and thank you so much guys. And ఈ మీషోలో అయితే నాకు ఈ బెడ్షీట్ చాలా బాగా నచ్చేసింది. మీకు ఎలా నచ్చిందో కమెంట్స్ ద్వారా నాకు ఒపీనియన్ని షేర్ చేసుకోండి. బాయ్.